హలో, నమస్తే, welcome to Telugu three sixty. నేను వీణా సాతినేని. అమెరికాలో ఒక కొత్త ఏఐ టూల్ వల్ల భారత్లో భారీ షేర్లు, చాలా పెద్ద పెద్ద దిగ్గజ కంపెనీలు కూడా మొత్తం పడిపోయాయంట. అసలు ఈ కొత్త ఏఐ టూల్ ఏంటి, ఈ ఆంథ్రోపిక్ చాట్బాట్ ఏంటి, అసలు ఇవేమి మనకు తెలియదు. సో దాని గురించి మాట్లాడడానికే రీసెర్చ్ అనలిస్ట్ నరసింహ గారు మనతో ఉన్నారు, మాట్లాడేది. హలో అండి.
హాయ్ అండి.
అసలు ఏం జరుగుతుందండి, ai tool ఏంటి, ఈ ఏఐ టూల్ వల్ల ఇంత ఉపాధి కోల్పోయే రావడం ఏంటి, షేర్లు పడిపోవడం ఏంటి, అసలు ఈ సబ్జెక్ట్ ఏంటండి?
యాహ్! సో, ఇక్కడ ఇది తెలియాలంటే కొంచెం బ్యాక్ ఎండ్‌కెళ్దాం మనము.
ఉమ్.
ఇప్పుడు మనం చాలా మందికి IT field అంటే they don't know that there are many layers in I T field.
Mm.
And I T ఫీల్డ్‌లో రకరకాల జాబ్స్ ఉన్నాయి. రకరకాల కంపెనీస్ ఉన్నాయి. దాంట్లో మేజర్ కంపెనీస్ వచ్చి service based companies, product based companies.
Um.
Product based company అంటే మీరు ఐటీలో ఏదైనా టూల్ వాడుతున్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంఎస్ వర్డ్ వాడుతున్నారు.
ఉమ్.
లేదంటే ఎంఎస్ పవర్ పాయింట్ వాడుతున్నారు. ఆ టూల్‌ని తయారు చేసే company is a product based company. వాళ్ళు ప్రొడక్ట్ తయారు చేస్తారు.
ఉమ్.
ఆ ప్రొడక్ట్ తయారు చేసిన దాన్ని కోట్ల మంది వాడుతూ ఉంటారు.
ఉమ్.
వాళ్ళకి కావాల్సిన back end support, back end services, దాని ప్రాబ్లమ్స్ రాకుండా, గ్లిచెస్ రాకుండా చూసుకునే వాళ్ళంతా service based industry.
Okay.
So, చాలా మందికి తెలియంది ఏంటంటే ఇండియాలో ఉన్న చాలా వరకు companies, more than eighty percent of I T companies service based industry ఉన్నాయి.
ఉమ్. అవును.
అంటే they give service to a person in U S or a company in U S who makes the tools.
um. Okay. అవును.
Okay. So, అందుకే ఇప్పుడు వీళ్ళందరూ కూడా సర్వీస్ IT people అన్నమాట. ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్‌లో జనాలు తక్కువ ఉంటారు. ఎంప్లాయీస్ వాళ్ళ జీతాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు ప్రొడక్ట్స్ తయారు చేస్తారు కాబట్టి. సో, ఇప్పుడు ఆంథ్రోపిక్ అనే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఏఐ టూల్ రిలీజ్ చేశారు. వాళ్ళు కంపెనీకి ప్రామిస్ చేస్తుంది ఏంటంటే, ఇప్పుడు మీ దగ్గర ఏదైతే ఒక ప్రొడక్ట్ తయారు చేసి దానికోసం సర్వీస్ బేస్డ్ కోసం మీరు లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చి ఇండియాకి కానీ, ఏషియాలో వేరే కంట్రీస్ కానీ వాళ్ళకి అవుట్‌సోర్సింగ్ చేసి ఇక్కడ జాబ్స్ చేపించుకుంటున్నారు కదా! ఆ మనుషులందరూ చేసే డేటా అనాలిసిస్ కావచ్చు, లేదంటే మనకి డేటా మైనింగ్ కావచ్చు, లేదంటే ఒక ప్రాసెస్ ఫ్లో కావచ్చు, ఆహ్, ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ ప్రాసెస్ ఫ్లో అంతని నా టూల్ ఒకటే చేసేస్తది.
అనాలిసిస్, మేనేజ్మెంట్, డెవలప్మెంట్. ఉమ్.
కాబట్టి మీరు ఆ సర్వీస్ బేస్డ్ కంపెనీస్‌కి ఇచ్చేది ఏదైతే అమౌంట్ ఉంటుందో అది మీరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
సో, అని చెప్పి వాళ్ళు they have provided the tool. They release the tool, Anthropic tool.
Um.
So, దాంతో ఇన్వెస్టర్స్‌కి డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఇన్ఫోసిస్ అవ్వచ్చు, టీసీఎస్ అవ్వచ్చు, ఏవైతే పడిపోయినా మన ఎల్ఎన్‌టీ మైండ్ట్రీ అవ్వచ్చు, ఎల్ వీళ్ళందరూ కూడా they are in service based industry. చాలా కొన్ని వేల మంది పనిచేస్తున్నారు దాంట్లో. లక్షల మంది పనిచేస్తున్నారు అందరూ కలిపి.
అవును.
రేపొద్దున anthropic ai లాంటి టూల్ ఇంకోటి కూడా వచ్చి అసలు ఈ సర్వీస్ బేస్డ్ ఇండస్ట్రీ జాబ్స్ అన్నీ అవసరమే లేదనుకుంటే ఈ కంపెనీస్‌కి ఉనికే ఉండదు కదా!
ఉమ్.
మరి వాళ్ళ రేపొద్దున వాళ్ళకి వాల్యుయేషన్ ఏముంటుంది ఆ కంపెనీస్‌కి అనే భయంతో వాళ్ళ స్టాక్స్ అన్నీ కూడా ఒక్కసారిగా వాల్యూ పోయాయి.
ఉమ్.
So, that can happen or that may not happen. కానీ ఇన్వెస్టర్స్‌కి అయితే ఒక భరోసా ఉంటేనే ఒక స్టాక్ మీద వాల్యూ ఉంటుంది.
ఉమ్.
వాళ్ళందరూ ఇప్పుడు అదే ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది. ఇన్ఫోసిస్‌లో eighty percent employees service based ఎంప్లాయీసే ఉన్నారు.
ఉమ్.
వాడేమంటున్నాడు, ఆంథ్రోపిక్ కంపెనీ వాళ్ళు ఏమంటున్నారు, నా టూల్ తీసుకోండి, నా టూల్ ప్రాపర్‌గా ఆ మనిషి చేసే ఈ నేను చెప్పిన ఫ్లో అంతా నలుగురు ఐదుగురు చేస్తారు.
ఉమ్.
అలా కొన్ని లక్షల మంది ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ చేసేది నా ఏఐ టూల్ ఒకటే చేసేస్తది. సో వాళ్ళందరికీ పే చేసే బదులు మీరు నాకు దాంట్లో ఇంత పర్సెంటేజ్ పే చేసినా, మీకు ఇన్ఫోసిస్‌కి ఇచ్చే ప్రాజెక్ట్ మొత్తం నాకు ఇచ్చినా, నా టూల్ వాడుకున్నా, మీకు అవుట్‌సోర్సింగ్ ఖర్చు అంటే పోద్ది.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఇండియాలో eighty percent I T companies they need not work at all వాళ్ళ కోసం.
హ్మ్. అవును.
మరి వీళ్ళకి ప్రాజెక్ట్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
కాబట్టి అసలు వీళ్ళకి ఉనికి ఉంటుందా?
And it's it's also risk to employment as well.
Obviously.
చాలా మంది ఇప్పుడు మీరు అంటున్న ఈ ఫ్లో ఆఫ్ డెవలప్‌మెంట్, మేనేజ్‌మెంట్ తర్వాత చాలా టీమ్స్ అన్ని వర్క్ చేస్తూ ఉంటాయి కదా!
అవును.
ఒక్కొక్క టీమ్‌లో మీరు చేయక్కర్లేదు మా టూల్ చేసేస్తది అన్నప్పుడు రీప్లేస్ అయిపోతున్నప్పుడు వీళ్ళందరూ ఎంప్లాయ్‌మెంట్ తగ్గిపోతూ వస్తది.
తగ్గిపోతుంది. అవును.
సో, ఇప్పుడు చాలా మంది భారత్‌లో ఉన్న వాళ్ళందరూ IT main sector.
అవును.
IT దగ్గరే ఎక్కువ డబ్బులుంటాయి.
కరెక్ట్. కరెక్ట్.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇంకా చెప్పాలి అంటే మా ఒకళ్ళు పెళ్లి చేసుకోవాలన్నా మీ అబ్బాయి ఐటీయేనా అని అడిగి చేసుకునే సిట్యుయేషన్.
అవును. అవును.
ఇలాంటి సిట్యుయేషన్‌లో అది రిస్కీ జాబ్ అని తెలిస్తే చాలా మంది సైకలాజికల్‌గా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
కరెక్ట్.
సో, రేపు పొద్దున ఎలా ఉండబోతుందంటారు?
ఆహ్, మనం అంటే అనకూడదు కానీ ఒక లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇండియా చేసిన చిన్న తప్పేంటంటే ఒకే సెక్టర్ వైపు ఎక్కువ మొగ్గు చూపడం.
ఓహ్! యాహ్! హ్మ్.
అది అంటే చూసినంత వరకు అది కలర్‌ఫుల్‌గానే ఉంది I T industry. But it has its own down trends also. దాంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకున్నాయి. చాలా మంది అనుకుంటారు ఏసీ ఆఫీస్‌లో ఉంటది. చాలా బావుంటది పెద్ద ఆఫీస్ అని. కానీ వర్క్ చేసే వాళ్ళకి లోపల ఉన్న స్ట్రెస్ ఏంటి?
హ్మ్.
మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలామంది.
హ్మ్.
లోపల ఉన్న వాళ్ళకున్న సైకలాజికల్ స్ట్రెస్ గాని, వర్క్ బర్డెన్ గాని, ఏసీలో ఉన్నంత మాత్రాన హ్యాపీ వర్క్ చేసినట్టు కాదు. వాళ్ళు చాలా బ్రెయిన్ వాడాల్సి ఉంటది. Even though they are in service industry, they have to use a lot of brain basically.
అవును.
And లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఇంకొక భయం ఏంటంటే సరే షేర్ మార్కెట్ అనేది ప పక్కన పెట్టేద్దాం లెండి. షేర్ మార్కెట్ ఉన్నా లేకపోయినా కంట్రీ ఏదో రకంగా నడుపుతాం.
అవును.
కానీ ఇప్పుడు ఈ IT industry అయితే సర్వీస్ బేస్డ్ కంపెనీస్ ఉన్నాయో వీళ్ళకి నిజంగానే కంపెనీస్ ఆంథ్రోపిక్ నిజంగా వాడు చెప్పినంత ఎఫెక్టివ్‌గా ఉండి, ఆ కంపెనీస్ అందరు గనక ఇప్పుడు ఇన్ఫోసిస్‌కి మీరు ఎక్స్ రూపీస్ ఇస్తున్నారు మొత్తం వర్క్ ఫోర్స్ కోసం.
హ్మ్.
దాంట్లో నాకు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చేసి నా టూల్ నీకు ఇస్తాను అంటే ఆ ప్రాజెక్ట్ మొత్తం ఇన్ఫోసిస్ చేజ జ జారిపోయినట్టే.
అవును.
అప్పుడు ఆ ప్రాజెక్ట్ మీద వర్క్ చేసే two thousand, three thousand, five thousand members అందరికి కూడా వర్క్ పోయినట్టే.
హ్మ్.
వాళ్ళందరూ బెంచ్ మీద పెడతారు.
హ్మ్.
బట్ ఏ కంపెనీని ఎన్ని ఎన్ని రోజులని బెంచ్ మీద చూడగలుగుతది వాళ్ళని? అలా ఒకేసారి నాలుగైదు ప్రాజెక్ట్స్ పోయాయనుకోండి, కంపెనీ కూడా it cannot survive.
అవును. అవును.
సో, ఇప్పుడు కంపెనీస్ కూడా లేదు మేము దానికన్నా ఎఫెక్టివ్‌గా చేయగలుగుతాం. మా వర్క్ ఫోర్స్ దానికన్నా బెటర్ అని చూపించుకోవాల్సిన అవసరం వచ్చింది.
హ్మ్.
అండ్ IT employees ఎవరైతే ఉన్నారో ఏఐ మమ్మల్ని రిప్లేస్ చేయలేదు. We are మోర్ ఎఫిషియంట్ అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది.
అని చూపించు.
అలా ప్రూవ్ చేసుకున్న వాళ్ళందరూ ఉంటారు.
హ్మ్.
ఎవరైతే లేదు నాకన్నా కంప్యూటరే బాగా పనిచేస్తుంది అన్నట్టుగా ఉన్నారో వాళ్ళందరినీ కంపెనీ ఏదో రోజు రిప్లేస్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఖచ్చితంగా ఉంటుంది.
బట్ is that possible అండి? ఎందుకంటే కంప్యూటర్ బేస్డ్ అంటే అనాలిసిస్ అవన్నీ కూడా చాలా యాక్యురేట్‌గా ఉంటుంది అన్న నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది.
అవును.
అటువైపు వాళ్ళు కూడా అంటే క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్నే ఎక్కువగా ఆహ్, నమ్ముతూ ఉంటారు.
అవునవును. అవును. నమ్ము అవును. అవును.
సో, ఈ సిట్యుయేషన్‌ని ఇప్పుడు ఈ సైకలాజికల్ ఎఫెక్ట్ పడుతున్న ఎవరైతే కామనర్స్ ఉంటారో వాళ్ళు ఎలా డీల్ చేయొచ్చు?
అందుకే మేము ఎప్పుడు ఏమనేవాళ్ళం అంటే లాస్ట్ ఇయర్ నుంచి కూడా చాలామంది ఏఐ వల్ల ఉద్యోగాలు పోతున్నాయి కదా సార్. ఎందుకంటే నేను కాలేజెస్ కూడా వెళ్తూ ఉంటాను.
అవును. హుహు.
అక్కడ కూడా నేను కాలేజ్కి ఏం సజెస్ట్ చేసేవాడినంటే పిల్లలకి ఓన్లీ ai tools నేర్పించడం కాదు, ఏఐని డెవలప్ చేయగలిగేంత బుర్ర వాళ్ళకి ఇస్తే they are above A I.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేవుళ్ళని మనం ఎందుకు దేవుళ్ళు అంటాం? వాళ్ళు మనుషులు సృష్టిస్తారు కాబట్టి. ఏఐని సృష్టించగలిగే పిల్లల్ని తయారు చేశారనుకోండి, ఏఐ ఎంత సతాయించినా వాళ్ళ కిందే ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే ఇండియాలో చాలా వరకు గ్రాడ్యుయేట్స్ ఆల్రెడీ వచ్చిన టూల్ని ఎలా వాడుకోవాలి, టూల్ని వాడుకోవడం నేర్పిస్తున్నాం, కానీ టూల్ని తయారు చేయడం నేర్పించట్లేదు.
హ్మ్.
You are not making engineers, you are making service people.
okay. హ్మ్. Okay.
టూల్ని తయారు చేసేవాడు ప్లంబర్ అవుతాడు, టూల్ని తయారు చేసేవాడు మెకానికల్ ఇండస్ట్రీ ఓనర్ అవుతాడు.
హ్మ్. అవునవును.
మనం ప్లంబర్స్ తయారు చేయకూడదు, ఆ టూల్ని తయారు చేసిన అలా కనుక స్కిల్ సెట్ పెంచగలిగితే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ చేతికి పనే.
అవును.
ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా చూసుకోవాలి, ప్రతి స్టూడెంట్ కూడా ఇప్పటి నుంచి అర్థం చేసుకోవాలి.
అవును.
ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి ఎన్నైనా జరగవచ్చు కాబట్టి మన దగ్గర స్కిల్స్ ఉండాలి. ఓన్లీ ప్రోగ్రామింగ్ కాదు, అనలిటికల్ స్కిల్స్ ఉండాలి. అవసరమైతే ఏదో రకంగా వేరే పని అనేది చేసి కంప్యూటర్ కంటే నేను మెరుగైన వాడిని నేను చూపించుకోగలిగితేనే నెక్స్ట్ టైం IT ఇండస్ట్రీలో ఎవరికైనా ఖచ్చితంగా పురోగతి అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. అండ్ అకాడమికల్లీ చాలా మంది స్టూడెంట్స్ ఇంజినీర్ అవ్వాలని అదర్ స్టేట్స్‌కి వెళ్ళిపోయి అక్కడ చదువుకోవాలి.
అవును,
అక్కడ నేను ఐఐటి, ఐబీఎం ఇంకా చాలా అంటే చాలా పెద్ద పెద్ద పేరు మోసిన ఇన్‌స్టిట్యూషన్స్ ఉన్నాయి.
కరెక్ట్, అవును,
వాళ్ళందరూ దానిపైన హోప్‌తో ఉంటే ఆ హోప్‌ని కిల్ చేసినట్టు. ఇప్పుడు ఏఐ కానీ, ఈ ఆహ్, ఆంథ్రోపిక్ కానీ ఇలాంటి వచ్చిన టూల్స్ అన్నీ కూడా. ఈ టూల్స్‌ని క్రియేట్ చేసే అంత నాలెడ్జ్ ఉంటే తప్ప ఇంకా అక్కడికి ఆహ్, అక్కడ సర్వైవ్ అవ్వడం కష్టం.
సర్వే అవ్వడం కష్టం, కష్టం.
అసలకి ఆ పాత్ చూజ్ చేసుకోవడం కూడా కష్టం.
అవును,
సో, అకాడమికల్లీ మీరు సబ్జెక్ట్స్ కూడా మారాలి అని సజెస్ట్ చేస్తారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది, ఇప్పుడు సర్వీస్ బేస్డ్ ఉన్నారు.
హ్మ్.
బట్ ఆంథ్రోపిక్ లాంటి ఏ ఎప్పుడైనా రావచ్చు, వాళ్ళ సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి ప్రాజెక్ట్స్ ఏ రోజైనా పోవచ్చు.
హ్మ్.
సో ఇన్ఫోసిస్ కూడా ఏం చేయాలంటే వాళ్ళ ఎంప్లాయీస్కి స్కిల్ సెట్ పెంచి ఆల్రెడీ ఉన్న వాళ్ళందరినీ తీసేయలేరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కూడా నడవాలి.
హ్మ్.
Infosys also has to get on.
అవును.
వాళ్ళు ఏం చేయాలంటే, లేదు ఎందుకు నేను ఎందుకు ఏఐ టూల్ తయారు చేయలేను, why can't one lakh or two lakh people working in Infosys, T C S come together and work and develop an A I tool from India.
హ్మ్.
India నుంచే ఏఐ టూల్ తయారు చేసి ఆ ఏఐ టూల్ మేము ఉంటేనే పనిచేస్తుంది బాబు, మేమే తయారు చేసాము కాబట్టి మా ఏఐ టూల్ వాడండి అంటే ఎప్పుడు సర్వైవల్ అనేది కంటిన్యూ అవుద్ది.
హ్మ్. హుహు.
ఎప్పుడు ఎందుకు అమెరికా వాళ్ళు ఏఐ టూల్స్ రిలీజ్ చేయాలి?
అవును.
రైట్. సో వాళ్ళ దగ్గర ఉన్న చాలా తక్కువ, మన అంటాం ఇండియన్ బుర్రలు ఎక్కువ ఉంటాయి.
అవును. సర్వీస్‌కి మనల్ని యూజ్ చేసుకుంటారు.
కరెక్ట్.
కానీ చేసే అంటే పెద్ద పెద్ద కంపెనీస్ ఫైనాన్షియల్‌గా పెట్టేవన్నీ వాళ్ళు పెడతారు.
డెవలప్మెంట్ అవునండి, అక్కడ వెళ్తారు. So that this is where Indians have to change their mindset.
హ్మ్.
ఇంక చాలు, అంటే వాళ్ళ దగ్గర జీతాలు తీసుకుంటూ పనిచేసిన చాలు, నేను ఒక టూల్ తయారు చేసి ఇండియా నుంచి తయారైన టూల్ అమెరికా వాడు వాడుకుంటే అప్పుడు నాకు గర్వకారణం అంటాను నేను.
హ్మ్.
అమెరికా వాళ్ళు తయారు చేసిన టూల్ని నేను బాగా వాడడం నాకు ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పేవాడిని, చాలామంది ఉండి గూగుల్కి సీఈఓ ఇండియానే, ఓకే దీనికి సీఈఓ ఇండియానే అని.
అవును.
నేను అన్నాను, ఇండియన్ ఇరవై ఏళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసి సీఈఓ అవడం ఇంపార్టెంట్ కాదు, ఇండియన్ పెట్టిన కంపెనీలోకి అమెరికా వాళ్ళు వచ్చి పనిచేసి సీఈఓ అవ్వాలనుకున్నప్పుడు ఇండియా డెవలప్ అయినట్టు.
అవును. హ్మ్.
గూగుల్ సీఈఓ ఇండియన్ అయితే నేనేం చేయాలి? ఇండియాకి ఏమీ రాదు.
హ్మ్.
ఏమైనా వచ్చిందా?
వాళ్ళ ఆర్డర్సే ఫాలో అవ్వాలి సీఈఓ అయినా.
వాళ్ళ జీతాలు వాళ్ళకొస్తాయి. వాళ్ళు చేసింది చెప్పు. సో, ఈ గూగుల్ వల్ల ఇండియాకి లాభమేం రాలేదు.
హ్మ్.
ఇంకా నష్టాలు జరుగుతున్నాయి.
హ్మ్.
బేసిక్‌గా చెప్పాలంటే ఏఐ గిఐ అని వచ్చి జెమి గూగుల్ కూడా వాళ్ళ ఏఐ మంచిదని చెప్పుకోవడంలో ఆహ్, వాళ్ళ బిజినెస్ వాళ్ళకుంటది.
హ్మ్.
సో, ఇండియన్ గూగుల్ సీఈఓ అవ్వడం వల్ల ఆయనకి జీతం పెరిగింది.
హ్మ్. తప్ప హ్మ్.
వాళ్ళ బంధువులందరూ హ్యాపీగా ఉన్నారు. చెప్పుకోవడానికి ఇండియన్ గూగుల్‌కి సీఈఓ చేస్తున్నాడు. సీఈఓ అంటే ఏంటండి? ఉద్యోగి.
హ్మ్.
కాదా?
అంతే.
ఆ!
అంతే.
మరి పెద్ద ఉద్యోగి.
హ్మ్.
హ్మ్. సో, ఏ రోజైతే ఇండియన్ పెట్టిన కంపెనీకి అమెరికా వాడొచ్చి సీఈఓ అవ్వాలని కోరుకుంటాడో, that is the day I say India got developed.
హ్మ్. అవును.
Nobody is talking about that basically.
అవునవును. ఇప్పుడు సుందర్ పిచాయ్ గారు వస్తున్నారు అనంటే ఓకే. సీఈఓ గూగుల్ సీఈఓ వస్తున్నారు
మన హడావిడి హడావిడి చేస్తాం. అంటే ఈ రోజు కూడా ఆయన ఏమన్నా వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తాడేమో
అన్న ఆశ.
ఇంక వద్దు.
హ్మ్.
నా ఇన్వెస్ట్‌మెంట్ నాకుంది. నీకేమైనా కావాలా? ఒక సినిమాలో డైలాగ్ ఉంటది. ఢిల్లీకి ఢిల్లీ నుంచి నీకేం కావాలో చెప్పండి అంటే, బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు ఢిల్లీకి ఏం కావాలో అడగండి అంటాడు.
హ్మ్. అలా మనం మారాలి.
అలా మారాలంటే మన వర్క్ ఫోర్స్ అండి. We have billions of people.
హ్మ్.
కనీసం ప్ర- ప్రతి ఇయర్ ట్వంటీ ల్యాక్స్ పీపుల్ బయటకు వస్తున్నారు. ఆ గ్రాడ్యుయేట్స్ కనీసం ఒక ఇరవై వేల మంది నిజంగా బ్రెయిన్ ఉన్న వాళ్ళు ఉండకపోతారా?
హ్మ్.
ఉంటారు.
ఉంటారు.
You work for your country.
హ్మ్.
డెఫినెట్గా డెవలప్ అవ్వండి. అప్పుడు ఏమవుద్దంటే మెల్లగా ఇండియన్ రూపీ వాల్యూ కూడా పెరుగుద్ది.
ఓకే.
ఫ్లో మారుద్ది. కానీ అది చాలా కష్టము. బట్ ఆంథ్రోపిక్ లాంటివి వస్తే ఉద్యోగాలు ఒకేసారి లక్షల్లో పోతాయని తెలిస్తే ఆ టైంలో ఖచ్చితంగా ఇండియన్ బుర్రలు పనిచేయడం మొదలు పెడతాయని నమ్ముతున్నాను.
ఓకే. సో, ఇప్పుడు ఆ సిట్యుయేషన్ వచ్చేసింది.
రాబోతుంది.
ఓకే.
ఆ!
అండ్ అంటే వచ్చేసిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే షేర్లు పడిపోయాయి.
అవును. పడిపోయాయి.
ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది ఎవరి చేతుల్లోనూ లేదు.
అవును. అంటే ఆంథ్రోపిక్ ఎంత ఎఫిషియెంట్‌గా పనిచేస్తుంది ఇంకా తెలీదు మనకి.
ఓకే. ఓకే.
కాకపోతే ఒక హె హెచ్చరిక లాంటిది ఇది.
ఆ! అవును.
ఆంథ్రోపిక్ లాంటివి రేపొద్దున రెండో, మూడో రావచ్చు.
హ్మ్. అవును.
కాబట్టి we have to be ready. We have to be self sufficient.
హ్మ్. హ్మ్.
మనకు అమెరికా వాళ్ళు ప్రాజెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఒక టూల్ తయారు చేసి అమెరికా వాడికి అందిస్తే ఇంకా మంచిది అన్న ఆలోచనలో కూడా ఇండియన్స్ చేయగలిగి, ఐఐటి లాంటి బ్రెయిన్స్ అందరు కనుక వాళ్ళ ఫెలో ఇంజనీర్స్ అందరికి కనుక నేర్పించగలిగితే Indian computer society or Indian engineer society can give a lot to India.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే ఎప్పుడు అదే భయం, నా ఉద్యోగం పోతుందేమో, అమెరికా వాడు నన్ను తీసేస్తాడేమో అనే భయంలో కాన్స్టెంట్‌గా బతకాల్సి వస్తుంది.
అవును. మనం డెవలపింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం, బానే ఉంది. కానీ రైట్ now IT job చేసే ఎవరైనా సరే రిస్క్‌లో పడినట్టే.
ఖచ్చితంగా.
ఇంకా ఆల్టర్‌నేటివ్‌గా ఇంకేమన్నా చేయడానికి ఉంటాయంటారా?
అంటే వాళ్ళు ఐటీలో ఉండి ఓ థర్టీ ఇయర్స్ దాటేశారనుకోండి, they don't have any other alternate careers also.
హ్మ్. హ్మ్. Other than business maybe.
వాళ్ళు ఇంకప్పుడు other than business. Business కూడా ఎంతమంది చేయగలుగుతారండి?
హ్మ్.
చాలా కష్టం. ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఆ ఇన్వెస్ట్మెంట్స్ చేసిన స్టాక్ మార్కెట్ ఏ రోజు ఎట్లా అవుతుందో తెలీదు.
హ్మ్.
అండ్ మళ్ళీ స్టాక్ మార్కెట్ మొత్తం ఈ స్టాక్ మార్కెట్ మొత్తానికి అటు ఇటుకు మారడానికి కారణం ఎక్కడ ఉన్నాడు? అమెరికాలో కూర్చొని ఉన్నాడు.
హ్మ్.
ఆయన విటమిన్ టీ అంటాం మేము, ట్రంప్.
ఓకే.
Yeah! Yeah!
Vitamin T.
Vitamin T ఎక్కువైతే ప్రాబ్లమ్, విటమిన్ డి తక్కువైనా ప్రాబ్లమే మనకి.
అవును. ఆయన తీసుకునే డెసిషన్స్ కూడా బాబోయ్ అనిపిస్తున్నాయి.
సో, ప్రపంచం మొత్తం తెలిసో తెలియకో అమెరికా మీద ఆధారపడిపోయింది.
హ్మ్.
ఇకనైనా మిగతా కంట్రీస్ అని మొన్న మనకి యూరోపియన్ నుంచి డీల్ వచ్చింది.
హ్మ్.
అలా మిగతా కంట్రీస్ అన్ని ఏకమై why can't we sustain ourselves అని ఆలోచించి నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ ఆ విధంగా అడుగులేస్తే అమెరికా కింద మీద పడినా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదనే పరంగా చెప్పాలంటే మాకు ఎలాంటి ఫరక పడదు అనుకున్నారనుకోండి, అప్పుడు ఇండియా డెవలప్ అవుతుంది.
హ్మ్.
నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ నిజంగా ఇండిపెండెంట్గా ఉంటాయి.
Yeah! And being a founder of an academy, మీరు స్టూడెంట్స్‌కి ఏం సజెస్ట్ చేస్తారు? IT ఇలా ఉండబోతోంది అన్న వార్నింగ్ ఏమన్నా ఇవ్వాలన్నా, లేదంటే సజెషన్ ఏమన్నా ఇవ్వాలి అన్నా it's the correct time.
అవును.
సో ఏం చెప్తారు?
మామూలుగా నేను before I started my academy, Lace Academy, I was a trainer who actually train analytical skills.
హ్మ్.
Analytical skills అంటే ప్రతి మీరు ఏ జాబ్కి వెళ్ళినా, ఏ కా యూనివర్సిటీ అడ్మిషన్కి వెళ్ళినా మీరు క్యాట్, మ్యాట్, జిఆర్ఈ ఎలాంటి ఎగ్జామ్ అయినా రాయాలి.
అవును.
వాటిలో ఫస్ట్ పెట్టే ఎగ్జామ్ యాప్టిట్యూడ్ అంటాం.
అవును.
I had been training aptitude since last twenty twenty four years.
హ్మ్.
So నేను యాప్టిట్యూడ్ ఎందుకు తీసుకున్నాను అంటే that is a major skill. అప్పుడు టూ థౌజండ్ వన్ నుంచి కూడా ఇప్పటికి కూడా యాప్టిట్యూడ్ టెస్ట్ లేనిదే ఏ జాబ్కి వెళ్ళరు మీరు.
హ్మ్.
ఆ ఇంపార్టెన్స్ అలాగే ఉంది. సో అది మీకేం నేర్పిస్తుంది? ఇలా అంటే నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఏ విధంగా నేను సాల్వ్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఇలా జరగబోతుందంటే టెన్ ఇయర్స్లో నేను ఏ విధంగా అడుగులేస్తే రేపొద్దున్న నా జీవితం బాగుంటుంది, ఈ అనాలిసిస్ అని నేర్పించేదే యాప్టిట్యూడ్ బేసికల్లీ.
హ్మ్. హ్మ్.
అన్లక్కీలీ దాన్ని ఇప్పుడు ఫార్ములా బేస్ చేసేసారు, కానీ నార్మల్గా aptitude was not for that.
హ్మ్.
So secondly ఇప్పుడు మీరు ఆల్టర్నేటివ్ కూడా ఇప్పుడు twenty twenty six pass outs ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఐటీలో రెసెషన్ వస్తుంది, ప్లస్ వీళ్ళు ఈ నిజంగా ఆంథ్రోపిక్ గురించి తెలిసేంత వరకు కంపెనీస్ ప్లేస్మెంట్స్ ఇస్తాయో లేదో తెలియదు, ఎందుకంటే కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయో తెలియదు కాబట్టి.
అవును. హ్మ్.
సో ఇలాంటి టైంలో వాళ్ళు ఏం చూడాలి అంటే they can go for alternates.
హ్మ్.
Alternates like competitive exams రాసుకోవడం కానీ, లేదు ఇంకా వేరే ఆల్టర్నేట్ పాత్స్ ఏమున్నాయి, గవర్నమెంట్ సెక్టర్ ఎలా ఉంది, లూప్స్ అవి ఉన్నాయి, లేదు అనుకుంటే they can go for U P S C.
గ్రూప్స్.
U P S C అందరికీ కాదు కాబట్టి they may go for S S C C G L. ఇప్పటికీ తెలుగు స్టేట్స్లో ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఒక జాబ్ ఉందని తెలియని గ్రాడ్యుయేట్స్ ఎయిటీ పర్సెంట్ ఉంటారు.
హ్మ్.
ఓకే, దాన్ని కూడా మేము we are trying to aware them, make aware. బాబు మీకు staff selection commission every year మీకు ఇన్ని వేల పోస్టులు వస్తాయి, మీరు రాసుకుంటే వన్ ఇయర్లో క్రాక్ చేసుకోవచ్చు. అది తెలియదు చాలామందికి, ఎందుకంటే వాళ్ళ అవేర్నెస్ లేదు.
హ్మ్. యాహ్!
అందరూ మీరు మెకానికల్ చదివినా బయోటెక్నాలజీ చదివినా అందరూ IT వైపు వెళ్ళాలనుకుంటారు.
అవును.
ఈ over dependence on one sector should decrease.
హ్మ్. సో it's
మనం వేరే వెరైటీస్ చూడాలి మనం.
ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. Not just I T.
Correct.
And I T పైన ఇప్పుడున్న రెసెషన్ పీరియడ్‌కి మీరు తీసుకునే డెసిషనే మీ కెరీర్ మొత్తం చేంజ్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. ఆల్టర్నేటివ్ కెరీర్ ఒకవేళ దానికేమన్నా అయితే ఇంకేం చూడాలి అన్న థాట్ ప్రాసెస్ కూడా మీరు ఇప్పటి నుంచే బిల్డ్ చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుందని అంటారు.
అవును, అవునండి, Correct.
Yes. Thank you so much Narasimha గారు.
Welcome అండి.
అండ్ ఇది ఖచ్చితంగా స్టూడెంట్స్‌కి కానీ, జాబ్ హోల్డర్స్ కానీ ప్రతి ఒక్కరికి సైకలాజికల్‌గా కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
యా,
Thank you.
thank you.